ఈరోజు మా వారికి ఎంతో ఇష్టమైన చికెన్ కర్రీ చేశాను. ఈయనేమో క్యారేజ్ తీసుకోకుండానే పొలానికి వెళ్ళారు. సమయానికి అందుబాటులో పని వాళ్ళు కూడా లేరు. ఇప్పుడు ఎలా? నాకు పొలం తెలుసు కదా, నేనే తీసుకుని వెళ్తాలే.
అలా తన భర్తకి అనుపమ క్యారేజ్ తీసుకుంటూ వెళుతుండగా దారిలో ఒక దెయ్యం ఎదురవుతుంది.
ఏ పిల్ల, ఆ క్యారేజీ ఇవ్వు, నాకు బాగా ఆకలిగా ఉంది, త్వరగా తినేస్తాను. అయ్యో వద్దక్క, ఈ అన్నంలో బాగా కారం కలిపాను. నాకు మా వారికి గొడవ అయింది, మా వారు నన్ను కొట్టారు. అందుకే తనకి బుద్ధి రావాలని ఇలా బాగా అన్నంలో కారం కలిపాను. నువ్వు ఈ కారం తినలేవక్క. అయ్యయ్యో, కారం బాగా కలిపావా? ఎక్కువ కారం ఉంటే నేను తినలేనులే. సరే నువ్వు వెళ్ళిపో, నీ భర్తకి ఈ అన్నం పెట్టు.
పాపం చిన్ని ఒక అనాథ. చిన్ని చిన్నతనంలోనే అమ్మ నాన్న చనిపోతారు. అప్పటి నుండి చిన్ని వాళ్ళ ఇంట్లో అనాథగా ఉంటుంది.
నా వయసు వాళ్ళంతా బడికి వెళ్తున్నారు, కానీ నేను మాత్రమే ఇలా ఇంట్లో ఒంటరిగా ఉన్నాను
అనుకుంటూ ఏడ్చుకుంటూ ఉంటుంది చిన్ని ఆ ఇంట్లో ఒంటరిగా. చిన్ని వాళ్ళ ఇంటి పక్కన చెట్టు దగ్గర ఒక దెయ్యం ఉంటుంది. ఏడుస్తున్న చిన్నిని చూసి,
ఏ చిన్ని, ఎందుకు ఏడుస్తున్నావు? నేను అందరిలా బడికి వెళ్ళాలి, కానీ నన్ను బడికి పంపడానికి అమ్మా నాన్న లేరు కదా. బడికి వెళ్దామంటే నా దగ్గర డబ్బులు లేవు. హుష్, ఇంతే కదా, నీకు ఎవరు లేకపోతే నేనున్నాను కదా
అని చిన్నికి ధైర్యం చెప్తూ తన మాయతో చిన్నికి బుక్స్ బ్యాగ్ ఇచ్చి బడికి పంపుతుంది. అనుపమ రామ్ భార్యాభర్తలు. రామ్ ఎప్పుడు కూడా ఆడవాళ్ళను చులకనగా చూస్తాడు.
ఏమే అనుపమ, ఏం చేస్తున్నావు? ఏం కూర?
సాంబార్ పెడుతున్నా అండి.
సాంబారా? అయినా మీ ఆడవాళ్ళు సోమరిపోతులు, ఎప్పుడూ ఇంట్లోనే ఉంటారు, మాలాగా కష్టపడరు.
అయినా ఇప్పుడు ఏమైందండి, ఎప్పుడు ఆడవాళ్ళని అంత చులకనగా చూస్తారు? అయినా ఇంట్లో పనులు చేయడం అంత తేలిక కాదులేండి. అయినా మీరు నన్ను సోమరిపోతున్నారు కదా, ఈరోజు వంట మీరే చేయండి.
చేస్తాను, నీకన్నా బ్రహ్మాండంగా టేస్టీగా చేస్తాను.
అలా రామ్ తానే వంట చేస్తాడు.
ఓకే అండి, వంట బాగానే చేశారు, కానీ మీరే వడ్డించుకొని తినండి. మీరే ముందు టేస్ట్ చూసి ఎలా ఉందో నాకు చెప్పండి.
తనకు తానే వడ్డించుకొని తింటాడు రామ్.
వామ్మో, కారం మంట కారం.
అనుకుంటూ గెంతులు వేస్తాడు రామ్. ఆడవాళ్ళే గ్రేట్, ఆడవాళ్ళే గొప్ప అని అప్పుడు భార్యని మెచ్చుకుంటాడు. తన తప్పును తాను తెలుసుకుంటాడు రామ్.